హలో అండి, నేను మీ Divya. Welcome back to Dine with Divya. ఈరోజు వీడియోలో పొన్నగంటి ఆకు పెసరపప్పు కూరని ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. దీన్ని ఫ్రై కూడా అనొచ్చు. ఈ పొన్నగంటి ఆకు ముఖ్యంగా మన కంటి చూపును మెరుగుపరుస్తుంది. అలాగే హెల్త్కి చాలా చాలా మంచిది. చాలా ఈజీ రెసిపీ అని చెప్పొచ్చండి. అలాగే కర్రీ టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఫైవ్ మినిట్స్లోనే ఈ కర్రీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో ఈ హెల్తీ అండ్ టేస్టీ కర్రీ లేదా ఫ్రైని ఎలా చేయాలో చూద్దాం. ఈ పొన్నగంటాకు పెసరపప్పు ఫ్రైని చేయడానికి ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు వరకు పెసరపప్పును వేసుకోండి. ఇందులో వాటర్ని వేసి రెండు మూడు సార్లు బాగా కడుక్కుని ఆ వాటర్ని తీసేసేయాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు పెసరపప్పుకి ఒకటిన్నర కప్పుల వరకు వాటర్ని వేసుకోండి. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో సెవెంటీ పర్సెంట్ ఉడకనివ్వాలి, లేదా వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ కూరకి పెసరపప్పు పొడి పొడిగా ఉంటేనే బాగుంటుందండి, ముద్దగా ఉడికించుకోకూడదు. చూడండి, పప్పులో వాటర్ మొత్తం అయిపోయింది కదా. పప్పు ఇలా పొడి పొడిగా రావాలి. అలాగే పప్పుని ఇలా గిచ్చితే మధ్యకి విరగాలి, అప్పుడే పర్ఫెక్ట్గా ఉడికినట్టు అనమాట. ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసి పప్పుని కాసేపు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసి లో ఫ్లేమ్లో వేడి చేయండి. ఆయిల్ వేడైన తర్వాత వన్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక మూడు నాలుగు దంచిన వెల్లుల్లిని వేసి ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన మూడు పచ్చిమిరపకాయలను వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసి మరొక నిమిషం వేయించుకోవాలి. నెక్స్ట్ ఇందులో రెండు కప్పుల వరకు బాగా కడిగి చిన్న ముక్కలుగా తరిగిన పొన్నగంటి ఆకును వేసుకుని ఐదు నిమిషాలు వేయించండి. నెక్స్ట్ పావు టీ స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఆకు బాగా దగ్గర పడే వరకు పది నిమిషాల పాటు మగ్గించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలపండి. చూడండి, ఆకు మొత్తం పూర్తిగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ఉడికించి పెట్టుకున్న పెసరపప్పును వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకుని బాగా కలపండి. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ల వరకు వాటర్ని వేసుకుని ఒకసారి కలపండి.
ఇలా బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఐదు నిమిషాల పాటు బాగా ఉడికించండి. ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ కలపండి. చూడండి, కూర చక్కగా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. అంతే అండి, ఎంతో టేస్టీగా హెల్తీ పొన్నగంటి ఆకు పెసరపప్పు కూర రెడీ అయిపోయింది. ఈ కూరని రైస్లోనే కాకుండా రోటీస్లోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా ఈ హెల్తీ రెసిపీని, మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.